ఇరవై ఆరవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు అరవై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. దేవా, నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము. సహోదరి సహోదరులారా, మన జీవితాలలో ఎన్నో శ్రమల గుండా మనం వెళ్లాల్సి ఉంటుంది. అపవాది ఎప్పుడు కూడా ప్రభు యొక్క బిడ్డలను ఏదొక విధంగా భయపెట్టాలి అని, కృంగతీయాలి అని, బాధ పెట్టాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. అపవాది వేసే తంత్రములకు భయపడకూడదు, కృంగిపోకూడదు, బాధపడకూడదు. కానీ ప్రభు సన్నిధిలో ప్రభుపై గొప్ప విశ్వాసంతో మొరపెట్టాలి. మనలో ఎంతమంది ఇలా ప్రార్థిస్తున్నాము, ప్రభువా నా మొర ఆలకింపుము, నా ప్రార్థనకు చెవియొగ్గుము అని? మనం చేసే ప్రతి ప్రార్థన ప్రభుపై విశ్వాసంతో చేయాలి. మన హృదయాలను ప్రభు సన్నిధిలో కుమ్మరించాలి. లోకంలో చేయాల్సిన ప్రయత్నాలన్నీ చేసి ఏ సహాయం అందకపోతే చివరకు ప్రభు దగ్గరకు రావడం కాదు, ముందే ప్రభువుని ఆశ్రయించాలి. విశ్వాసంతో చేసే ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. తన బిడ్డల యొక్క మొరను ప్రభు తప్పకుండా ఆలకిస్తాడు. వారి బాధను, ప్రార్థనలను ప్రభు తప్పకుండా వింటాడు. తగిన సమయంలో ప్రభువే సహాయం చేసి అన్ని శ్రమల నుండి విడిపిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. అపవాది వేసే తంత్రములకు భయపడి కృంగిపోయి బాధపడే వారముగా కాకుండా మీ పైన గొప్ప నమ్మకంతో ధైర్యంగా ఉండడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ఈ లోకంలో మాకు కలిగే శ్రమలన్నీ తాత్కాలికము, మీరే శాశ్వతము అని గుర్తించాలి తండ్రి. మా అనుదిన జీవితాలలో ఎటువంటి శ్రమ, ఇబ్బంది మాకు కలిగినప్పటికీ మీ సన్నిధిలో విశ్వాసంతో మొరపెట్టాలి ప్రభువా. మేము చేసే ప్రతి ప్రార్థన మీ పైన గొప్ప విశ్వాసంతో చేసే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. మిమ్మల్ని ఆశ్రయించే వారిని విడిచిపెట్టే దేవుడవు కాదు తండ్రి. మీరే మా మొరని ఆలకించి మా శ్రమల నుండి మమ్మల్ని విడిపించి మా దుఃఖాన్ని సంతోషముగా మార్చమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.